ద్వారా మనందరికి ప్రజెంట్ చేయబోతోంది శ్రేయస్ మీడియా మరి ఆలస్యం చేయకుండా ఒక్కసారి ఆ వీడియో ఆన్ స్క్రీన్ చూసిద్దాం డిసెంబర్ లో చూడండి కన్ఫర్మ్ గా ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్ట్ రాబోతుంది డిసెంబర్ సెవెంటీన్త్ నుంచి మన మాస్ ఈ డిసెంబర్ పదిహేడున కలుద్దాం థియేటర్స్ లో పుష్ప పుష్పరాజ్

बाकी से शेष अभिनेता का पुरस्कार कर रहे हैं श्री अल्लू अर्जुन पुष्पा अल्लू अर्जुन फॉर एन इंटेंस कैरिज़मेटिक परफॉर्मेंस ऑफ एन अंडरडॉग चैलेंजिंग एन एंटायर करप्ट सिस्टम आइकॉनिक रोल सडनली रिजर्वड अनदर राउंड ऑफ अप्लाउड टू पे बंगार मयने शिवली माटे माणिकय मयने డెఫినెట్గా షూట్ షాట్ పెద్ద సినిమా అవుతుంది దిస్ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఒకే టాక్ ఒకే రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ బ్రహ్మాండంగా దిస్ ఇస్ గోయింగ్ టు ద బెస్ట్ ఫిలిం ఇన్ పాయింట్ ఆఫ్ కలెక్షన్స్ అండ్ సినిమా కంటెంట్ పరంగా కూడా సినిమాకి ఎటువంటి ప్రమోషన్ అవసరం లేదండి బికాస్ మొత్తం ఇండియా మొత్తం వారు ప్రపంచంలో ఇండియన్స్ ఎక్కడ ఉన్న అందరూ కూడా ఆల్రెడీ టికెట్లు కూడా కొనేసుకుని ఉంటారని అర్థమైపోతుంది ఆల్ ఓవర్ ద వర్డ్ అంటే ఆల్ ఇండియన్స్ అరౌండ్ ద వర్డ్ ఐ మీన్ ఆర్ వన్ టు కమ్ ఫర్ వన్ సెలబ్రేషన్ ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప ఇంతకంట ఈ జీవితానికి చాలు ఆయన స్వామి పన్నెండు వేల థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటివరకు ఎప్పుడు చూడని అంత ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినంత మేము అందరూ మనస్ఫూర్తిగా పుష్పవన్ అనేది

పర్ ఫైర్ نہیں వైلڈ فائر ہے۔ بیڈسٹک مووی ہے۔ شکوبراسا نے بہت اچھا کر دیا ہے۔ అల్లాజ్ ది యాక్టింగ్ ఇన్ తెలుగు ఇండస్ట్రీ ఇస్ స్టాంప్ బ్రో. పుష్పరాజ్ తగ్గేదే లే. క్లైమాక్స్ ఆర్ నరియ్ ట్విస్ట్. یار ఎంద హీరో వందాలో అడిచేకే ఉండయదు అల్లాజ్ మట తగ్గేదే లే. అల్లాజ్ మాస్ బంటార్ బ్రో. ఆ పుష్ప నా నేషనల్ గి ఇంటర్నేషనల్. శుకబ్రాసా! సూపర్. ಫಸ್ಟ್ ಹಾಫ್ ಫೈರ್ ಸೆಕೆಂಡ್ ಹಾಫ್ ಫೈರ್ ಆ ಆಕ್ಟಿಂಗ್ ಮಾತ್ರ ನೆಕ್ಸ್ಟ್ ಲೆವೆಲ್ ಫಸ್ಟ್ ಫಿಲಮ್ ಗೆ ಹೆಂಗ್ ನ್ಯಾಷನಲ್ ಅವಾರ್ಡ್ ಕೊಟ್ಟರು ಸೆಕೆಂಡ್ ಫಿಲಮ್ ನ್ಯಾಷನಲ್ ಅವಾರ್ಡ್ ಕೊಡಲೇಬೇಕು ಫೈಟ್ ಸೀನ್ ಗೂಸ್ ಬಂಪ್ ಸೀನ್ಸ್ ಇದೆ ತುಂಬಾ ಒಳ್ಳೆ ಎಲಿವೇಷನ್ ಸೀನ್ಸ್ ಇದೆ ಇನ್ನೊಂದು ನ್ಯಾಷನಲ್ ಅವಾರ್ಡ್ ಬರುತ್ತೆ ಅಲ್ಲಿ ಪಕ್ಕಾ ಪರ್ಕೊಂಡ್ಬಿಡಿ ಅಷ್ಟೇ ಎಕ್ಸ್ಟ್ರಾಡಿನರಿ ಪರ್ಫಾರ್ಮೆನ್ಸ್ ಇಂತ ಮೂವಿನ ಎಲ್ಲಿ ಜೀವನದಾಗೆ ನೋಡಿಲ್ಲ ಅಂತ ಸೂಪರ್ ಮೂವಿ ಅಲ್ಲೂ ಅರ್ಜುನ್ ಪ್ರತಿ ಸೀನ್ ಪ್ರತಿ ಶೀಟ್ ಮುಂದ್ರೆ ಕುಣಿಸ್ಬಿಟ್ಟ ಡೈಲಾಗ್ಸ್ ಸೀನ್ಸ್ ವಿತೌಟ್ ಫೈಟ್ ಹೈಲೈಟ್ ಇದೆ തിയേറ്റർ പുഷ്പ വേൾഡ് ഫയർ പിന്നെ മന്ദാനേനെ ഒരു കിണറ് വെട്ടി കുടിച്ചു കൂടാ ഫെസ്റ്റിവൽ രണ്ട് കൈയും കെട്ടി രണ്ട് കാലം കെട്ടി കഴിഞ്ഞാൽ നമുക്കൊന്ന് ചൊറിയാൻ പറ്റുമോ ഒന്ന് ഒഴിക്കാൻ പറ്റോ മാസ് മൂവിയാണ്

Oh oh. చేయడం దీని మీద ప్రేమ తప్ప ఇంకేం ఇస్ ప్యూర్ మై లవ్ టువర్డ్స్ యూ థ్యాంక్ యూ నాకు ఆర్య ఇచ్చినందుకు నాకు కొత్త టైటిల్ ఐక్ పాన్ స్టార్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత దూరం వచ్చానంటే దీనికి ఎవరెవరు కారణం అయి ఉంటారు అన్న వెంటనే నా మైండ్ లో తట్టిన ఫస్ట్ వ్యక్తి సుకుమార్ గారు డాలింగ్ నువ్వు లేకపోతే నేను లేదు ఆర్య లేదు నన్ను స్టార్ చేసి స్టైలిష్ స్టార్ నుంచి వాళ్ళ ఐకాన్ స్టార్ వరకు యావత్ భారతదేశం చూసినట్టు చేశారంటే అది డెఫినెట్లీ నువ్వు ఎంత అన్బిలియబుల్ కాంట్రిబ్యూషన్ ఇచ్చా నేను మాటల్లో చెప్పలేను వీడియో చూసిన ఫీలింగ్ గూస్ బంప్స్ వీడియో చూసిన ఫీలింగ్ అండ్ నిజంగా ఒక్కసారి జర్నీ అంతటినీ ఆ రెస్పాన్స్ అంతటిని చూస్తుంటే అల్లు అర్జున్